Praise the Lord అందరికీ. My hope is in you team వారికి నా హృదయపూర్వక వందనాలు. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై నాలుగవ వచనం వరకు చదువుకుందాము. ఆయన సముద్ర తీరమున ఉండగా సమాజ మందిరపు అధికారులలో యాయీరను ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావునై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులు ఉంచవలెనని ఆయనను మిగుల బతిమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహు జనసమూహమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి. ఇక్కడ యాయీరు తన కుమార్తెను యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే స్వస్థపరిచి బ్రతికించగలడని నమ్మాడు. యాయీరు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ స్వస్థత పొందడం చూశాడు. యాయీరులో విశ్వాసం ఇంకా రెట్టింపయింది. ఈ యాయీరు ఇంటి దగ్గర నుండి కొందరు వచ్చి మీ కుమార్తె చనిపోయింది అని చెప్పినా యాయీరులో మాత్రం మాత్రం విశ్వాసం పోలేదు. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినదని నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి. ఈ యాయీరు వాస్తవ పరిస్థితిని చూడలేదు, సత్యాన్ని నమ్మాడు. ఆ సత్యం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే నా కుమార్తెను బ్రతికించగలడని. యాయీరు నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మన పరిస్థితులు ఏవైనా కృంగి ఏవైనా కృంగిపోకుండా ఆ యొక్క యాయీరు వలె ప్రభు అయిన యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచాలి. మన యొక్క వాస్తవ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నా ఆ యొక్క యాయీరు వలె సత్యాన్ని నమ్మాలి. ఆ సత్యం ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమైనా చేయగలడని, మన యొక్క పరిస్థితులు అన్నిటినీ మార్చగలడని, ఆయనకు అన్ని సాధ్యమే అని మనం తెలుసుకోవాలి. ప్రజలు మన పరిస్థితులు చూస్తే ఆ యొక్క వాస్తవాన్ని తెలియజేస్తారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే మనల్ని సత్యంలో మనల్ని నడిపించి మన యొక్క పరిస్థితులన్నిటినీ మారుస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, వాస్తవ పరిస్థితులను బట్టి కృంగిపోకుండా ఆ యొక్క యాయీరు వలె సత్యాన్ని నమ్మి ప్రభు అయిన యేసుక్రీస్తు సమస్తం చేయగలడని నమ్ముదాము. అటు యొక్క కృపను సర్వోన్నతమైన దేవుడు మనకు పరిశుద్ధాత్మ ద్వారా దయచేయునుగాక. ఆమేన్.